South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచార వ్యవస్థాపకులు స్వామి ఓం స్వరూప్ గురూజీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శుభం తల్లి.
గురుగారు, సృష్టిలో మనకు కారణ జన్ములు అని చెప్పి ఉంటారని చెప్పి వింటూ ఉంటాం. అయితే మానవులంతా కారణ జన్ములుగా తీసుకోవచ్చు అంటారా? ప్రత్యేకించి ఎవరిని కారణ జన్ములను మాట్లాడుకోవచ్చు అంటారు?
నిజంగా మీరు అడిగిన ప్రశ్నలోనే అర్థం ఉంది. కారణము అంటే పర్పస్,
అంతే.
అర్థవంతమైన జన్ములు. జన్మ ఎత్తిన వాళ్ళని జన్ములు అంటారు. ఎత్తిన వాళ్ళని జన్మ అంటే సింగులర్ ప్లూరల్ లాగా. ప్రతి వాళ్ళు కూడాను పిపీలకాది బ్రహ్మ పర్యంతము అంటే మానవులే కాకుండా, వృక్షాలే కాకుండా, జంతువులే కాకుండా ప్రతిదీ అని అర్థం అనమాట. ప్రతిదీ పర్పస్ఫుల్గా ఎక్స్పీరియన్స్ అవ్వడం కోసము లైఫ్ ఎంటరింగ్ బాడీ.
అంటే జీవంతో ఉన్న ప్రతిదీ వర్తిస్తుందంటారా?
ఇప్పుడు జీవుడు అనేవాడు కూడాను పరమాత్మ సంబంధమే. అది విశ్వాత్మ, పరమాత్మని విశ్వాత్మ. మనమేమో లిమిటెడ్, ఆయనతో పోల్చడానికి లేదు. కానీ సేమ్ క్వాలిటీసు, తర్వాత ఆలోచనలు, తర్వాత యాక్షన్స్ అన్నీ ఉంటాయి. కానీ మనం ప్రీవియస్ బర్త్లో కొన్ని వదిలేసాం.
హా,
అంటే సగం పనులు, ఓ నైంటీ పర్సెంట్ అట్లా మిగిలిపోయినాయి.
మిగిలిపోయినవా?
ఆ మిగిలిపోయిన వాటిని చెయ్యాలి అంటే మళ్ళీ దేహం కావాలి. మరి దేహం అనేసరికి ఇక్కడ కొంచెం రహస్యమైన మాటలు మాట్లాడుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము, ఇన్ని ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ కూడాను ఆత్మకు సంబంధించింది. ఆత్మ ఇన్ని రూపాలు ధరించగలుగుతుంది, పరకాయ ప్రవేశం చేయగలుగుతుంది. ఇప్పుడు ఒకేసారి ఒకరు, ఇద్దరు, మన చరిత్రలో శంకర భగవత్పాదుల వారు పరకాయ ప్రవేశం చేసినట్టుగా మనకి చెప్తోంది చరిత్ర. ఆరాధనలు ఉన్నాయి. ఆ రోజుల్లో ఆరాధించిన వాళ్ళు ఇప్పటి వరకు కూడాను మనం వాటిని స్వీకరిస్తున్నాము.
అవును.
అప్పుడు ఆయన టైంలో ఆ విద్యలు కామన్, కొత్త విద్యలు కావు.
అవును.
ఇప్పుడు ఆశ్చర్యపోతాం, ఒక మనిషిలో మనిషి ఉండడమే కష్టం, వాడి మైండ్ వాడిలో ఉండడమే కష్టం, ఏం చేస్తున్నా కూడా తెలియని పరిస్థితులు ఇప్పుడు.
అవును. కరెక్టే.
కంట్రోల్ లేదు, బేస్ లేదు. ఏదో చేస్తున్నాము, ఆఫీస్కి వెళ్తున్నాము, వస్తున్నాము, ప్రయాణం అంతే, జస్ట్ అట్లా బతికేస్తున్నాము, పర్పస్ లేదు.
అవును.
ఏదో ఆఫీస్ వెళ్తున్నాము, ఉద్యోగం, ఏదో జీతం తీసుకురావాలి, ఇంట్లో ఖర్చు పెట్టాలి, కొంత ఎంజాయ్ చేయాలి,
హ్మ్. అంతే. ఒక ప్లానింగ్ ఉంటుంది.
అంతకంటే ఏమీ లేదు.
హ్మ్.
నేను చెప్పబోయేది ఏంటంటే ఈ స్థూలము, ఆత్మల యొక్క కారణ జన్మ, ఇవి
హ్మ్.
అన్నిట్లో కూడాను సోల్, ఆత్మ తన నిర్ణయం తీసుకోగలుగుతుంది.
హ్మ్. ఆహా! ఏ రకంగా?
ఏ రకంగా అంటే ఇప్పుడు మనం రోజు కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం, ఏవైనా
హ్మ్.
ఫ్యూచర్ ప్లాన్ చేసుకుంటాం, అది నిర్ణయమే.
అవును.
పెళ్లి చేసుకుందాం, అది నిర్ణయమే.
హ్మ్.
ఇల్లు కొనుక్కుందాం, కారు కొనుక్కుందాం, ఏవో ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
మంచి ప్రమోషన్ ఉద్యోగంలో
అంటే ఇది ఆత్మ తీసుకునే నిర్ణయం అంటారా?
కాదు, అవసరాలకి సంబంధించినటువంటి వ్యవహారికమైనటువంటి నిర్ణయాలు ఆత్మ ఒకటే తీసుకుంటుంది.
హ్మ్. ఓకే.
పూర్వజన్మ అన్నీ కంప్లీట్ చేసేస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ బర్త్ లేకుండా ఏం చేయాలని అది నిర్ణయం తీసుకొని అది సక్సెస్ఫుల్గా చేయడానికి ఈ దేహం సహకరించకపోతే దేహం వదిలేస్తుంది.
హ్మ్. ఓకే. హుహు.
అగైన్ మళ్ళీ one two three four hundred అనమాట.
ఆహా! <laughs>
ఈ ప్రయాణాలన్నీ కూడాను యోగం చేత మిమ్మల్ని మీరు అద్దంలో మొహం ఎలా చూసుకోగలుగుతారు?
హ్మ్. హ్మ్.
చక్కగా చూసుకోగలుగుతారు. ఆ మాదిరిగా మీ ఆత్మను మీరు ఎవ్రీడే చూడగలుగుతారు, వాటిని స్పర్శించగలుగుతారు.
హ్మ్. ఎలా?
అదే చెప్తా ఇప్పుడు నేను.
హ్మ్.
మరి అదే కదా తేడా ఉండాలి కదా.
అంతే.
ఏమిటంటే అద్దంలో చూసుకునేటువంటిది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పా.
హ్మ్.
చక్కగా మీ ఇంట్లో కూర్చోవడం, సోఫాలో కానీ మీ ఇష్టం, చైర్లో, ఈవెన్ పడుకొని కూడా, శవాసనం అంటాం మనం.
హ్మ్. హ్మ్.
హాయిగా కళ్ళు మూసుకొని ఏమి మంత్రాలు తంత్రాలు అవసరం లేదు.
హ్మ్.
కొంతమంది మంత్రం కూడా చదువుకుంటారు.
అవును.
ఏకాగ్రతతో అబ్జర్వ్ చేయాలి.
హ్మ్.
కళ్ళు మూసుకోవడం, ఏం జరుగుతోంది, ఫస్ట్ థాట్స్ వస్తాయి, నిన్న మొన్న జరిగినవి, ఇంకో కొంచెం ఇంపార్టెంట్ ఈవెంట్స్ గుర్తొస్తాయి, అవి పోతాయి.
హ్మ్. అవును. హ్మ్.
అయిపోయిన తర్వాత ఒక బ్యాగ్ అనమాట, బ్యాగ్లోంచి ఒక్కొక్క వస్తువు తీస్తే ఎలాగే అయిపోయి ఖాళీ అవుతుందో ఆ మాదిరిగా థాట్స్ అనేటువంటి సమూహంలోంచి ఒక్కొక్కటి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
కాన్సన్ట్రేషన్ చేసి అలా ఇరవై నిమిషాలు పది నిమిషాలు ధ్యానం కూడా కాదు, ఇంకా ధ్యానం చెప్తాను, ఇంకా అడ్వాన్స్గా చెప్తా మీకు.
ధ్యానం. హ్మ్. హ్మ్.
ఆ ధ్యానంలో మీకు ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించడం ధ్యానంలో రూపాలు మార్చుకోవచ్చు.
ఓకే. హుహు.
కామ రూప ధారణ అంటారు దాన్ని.
ఆహా!
ఇష్టమైన రూపాల్ని, ఇవన్నీ గతంలో ఉండేవి, ఇప్పుడు కూడా అక్కడక్కడ హిమాలయాల్లో ఉన్నాయి.
హ్మ్.
మరి మామూలు మానవులు కూడా ధారణ చేస్తున్నారు.
అంటే అంటే సాధన చేస్తే సాధ్యపడుతుందంటారా? మానవులకు కూడా మామూలుగా?
చాలా తేలిక.
ఆ!
ఎంత తేలిక అంటే మనసు పెట్టాలి.
హ్మ్.
సీరియస్గా మనం నిర్ణయం తీసుకుంటే, బాగా చదువుకుంటే ట్యూషన్ అవసరమా?
హ్మ్. అవసరం లేదు.
ఇది కూడా అంతే.
హ్మ్.
చెప్పేవాళ్ళు ఉన్నారు, మన నిర్ణయం చాలా గొప్పది.
హ్మ్.
పట్టుదలతో కూర్చుంటే నాకు తెలిసి నా అనుభవంతో మీకు పది నిమిషాల్లో మీరేంటో తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
Only ten minutes.
మీకు తెలుస్తుందా?
నాకు ఎప్పుడో తెలుసు, యాభై ఏళ్ళు పైన అయింది తెలిసి.
హ్మ్. ఓకే. అంటే అలా అది ఒక విద్యనా? హ్మ్.
కాన్సన్ట్రేషన్లో ఇదొక ప్రక్రియ, మంత్రం లేదు, తంత్రం లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
అబ్జర్వ్ చేయండి. మీరు ఆలోచనలు కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటే అది ఏంటో ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటుంది, చక్కగా చూపిస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
విత్ సౌండ్ పిక్చర్ కూడా చూపిస్తుంది.
హ్మ్.
ఏదైనా సినిమా చూసారనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మూడు గంటల సినిమా, మీరు పది రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత ఆ డైలాగ్ గుర్తుంటుంది, ఆ కొద్ది రోజుల వరకు ఆ పిక్చర్ మీకు బాగా గుర్తుంటుంది, తర్వాత పోతుంది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఎంత లేట్ అవుతూ ఉంటే అంత మెమరీ తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
అదే ఇంట్రెస్ట్గా ఉంటే తప్పకుండా ఎప్పుడంటే అప్పుడు వస్తుంది.
హ్మ్. ఓకే. అంటే ఇలాంటి మానవులు మామూలుగా చేసే కార్యాల కన్నా కొత్తగా క్రియేటివ్‌గా ఏదైనా చేసే వాళ్ళని కారణ జన్మలు అంటారా?
కారణ జన్మలు అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు మూడు సబ్జెక్ట్స్ మాట్లాడాం మనం, ఏది కంప్లీట్ చేయాల, ఈ మూడు కంప్లీట్ చేసేస్తాను ర్యాపిడ్ ఫైర్ లెవెల్లో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏంటంటే కళ్ళు మూసుకొని పది నిమిషాలు కూర్చోవడం, పడుకోవడం, మీ ఇష్టం వచ్చిన పొజిషన్.
హ్మ్. హ్మ్.
అప్పుడు థాట్స్ వస్తూ ఉంటాయి. థాట్స్ని క్రియేట్ చేయడం ఆపాలి, అది టెక్నిక్.
ఓకే.
ఇక్కడ మనం చూస్తున్న ప్రతిదీ కూడాను మీ మైండ్లో ముద్రపడిపోతుంది.
హ్మ్.
ఎనీథింగ్, పండు కానీ మనుషులు కానీ వస్తువులు ఏదైనా సరే చూస్తే ముద్ర పడిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మరి చూడకుండా ఎలా ఉంటాం అంటే అలా కూడా చేయొచ్చు.
హ్మ్.
బజార్లో వెళ్తూ ఉంటాం, ట్రైన్లో వెళ్తూ ఉంటాం, ఫ్లైట్లో వెళ్తూ ఉంటాం,
హ్మ్.
మరి ఎన్నో చోట్ల ప్రయాణాలు చేస్తూ ఉంటాం. ఎంతోమంది మనకి పక్క నుంచే నడుస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు.
అవును.
మిమ్మల్ని ఎవ్వరు కూడా గుర్తుపట్టరు, మీరు వాళ్ళని గుర్తుపట్టరు.
హ్మ్.
అలా వెళ్ళిపోతుంటారు. ఎవరో షేపులు ఉంటాయి, రూపాలు లేని వాళ్ళు కాదు, భూతాల దయ్యాలు కాదు, మనుషులే.
అంతే. హ్మ్. <chuckles> హ్మ్.
అయితే మీరు ఇగ్నోర్ కాదు, మీరు కాన్సన్ట్రేషన్ ఏంటంటే తెలిసిన వాళ్ళైతే ఆగుతారు, మాట్లాడతారు.
అవును.
ఇది సత్యమే కదా.
అవును.
అలాగే ఇక్కడ కూడాను థాట్స్ ఎంత తక్కువ చేసుకోవడం అంటే చూడడం అవసరం వాటికి ఓకే, అనవసరం వాటికి వదిలేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ ప్రింట్ మైండ్లో తగ్గుతుందో, ముద్ర పడ్డం తగ్గించగలుగుతారో మీకు ఏకాగ్రత పెరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏకాగ్రత పెరుగుతుంది. ఆ ఒక్కటే గుర్తుంటుంది. ఏ ఒక్కటి మీకు అవసరమో, రెండు అవసరమో, ఏకం భవిష్యామి అంటే ఒక్కటే అనంతంగా అన్ని రూపాల్లో ఉంటుంది.
హ్మ్.
మీకు కావాల్సిన రూపం మీరు ధారణ చేయొచ్చు, స్వీకరించవచ్చు.
హ్మ్.
ఇక్కడ మీరెవరో తెలుసుకోవడం కోసం మనం మాట్లాడే సబ్జెక్ట్లో థాట్స్ అన్నీ వచ్చి వచ్చి ఆగిపోతాయి.
ఓకే.
అప్పుడు థాట్స్ క్రియేట్ అవ్వవు, ఉన్న థాట్స్ అన్నీ అయిపోతాయి.
హ్మ్.
కొత్త థాట్స్ రావాలంటే మీరు చూడాలి.
హ్మ్. హ్మ్.
అందుకనే దృష్టి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అందుకనే ధ్యానంలో కూర్చున్నప్పుడు కళ్ళు మూసుకుంటారు.
హుహు.
ఈ టెక్నిక్ చాలామంది తపస్సు చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి అంటూ ఉంటారు. మెడిటేషన్ చేసుకుంటే ఏం జరుగుతుందో చెప్పాలి.
ఓకే.
ఫస్ట్ థాట్స్ వస్తాయి, తర్వాత థాట్స్ బ్రేక్ అయిపోతాయి, కొత్త థాట్స్ లేవు.
హ్మ్.
అప్పుడు మీరు విశ్వ తేజస్సుని తీసుకోవాలి.
హ్మ్.
ఎనర్జీ, వరల్డ్ మొత్తం ఉండే ఎనర్జీ.
హా!
ఇక్కడ ఎనర్జీ లేని చోటు ఉండదు. ఎనర్జీని మీరు కళ్ళు మూసుకుంటే సూర్యబింబం ఎలా ఉంటుంది, పొద్దున ఉదయించే అంత చక్కగా క్లియర్గా క్లారిటీగా మీకు వస్తుంది.
హ్మ్. ఓకే.
దాన్ని ఎప్పుడైతే మీరు మనసులో పదిలంగా కళ్ళల్లో ఆ బింబం రాగానే ప్రాక్టీస్ చేశారనుకోండి, నకసిక పర్యంతము, సహస్రారం అంటే పైన, టోస్ లాస్ట్, ఇది నకసిక పర్యంతం అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తంగా అది ఫిల్ అయిపోతుంది, అంటే ప్రసరణ జరుగుతుంది.
ఓకే.
అప్పుడు మీరు శక్తిమంతులు అయిపోతారు, ఎనర్జీ వచ్చేస్తుంది మీకు.
హ్మ్.
అప్పుడు మీకు నాలాంటి వాళ్ళని కానీ ఇంకో రకం లాంటి వాళ్ళని కానీ చూస్తే వాళ్ళు ఏ పర్పస్లో వచ్చారు, వాళ్ళ లైఫ్ ఎంత అని చెప్పే శక్తి వస్తుంది మీకు.
హ్మ్. హ్మ్. ఓకే.
జాతకాలు అవసరంలా, just seeing face, face reading కూడా కాదమ్మాయి.
ఆహాహా! హ్మ్.
ఫేస్ రీడింగ్ చైనా చాలా ఫేమస్. నేను చైనా కూడా చాలాసార్లు వెళ్ళాను.
<chuckles> అవునా? మీకొచ్చా?
రాదు.
ఆ!
నేను వెళ్ళింది పర్పస్ ఏంటంటే అక్కడ దలైలామా లాంటి వాళ్ళతో కలవడానికి వెళ్ళాను అనమాట.
ఓకే. ఓకే.
మానస్ సరోవర్ అవన్నీ వెళ్ళాను నేను.
హుహుహు.
చైనా, టిబెట్ అవన్నీ కూడాను చాలాసార్లు వెళ్ళాను, ఒకసారి కాదు.
హ్మ్. ఓకే.
ఏంటంటే ఇది తెలుసుకోవడం కోసం.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు ఇక్కడ తేజోరూపం మీరు అయిపోయినప్పుడు విశ్వాన్నంతా చూడగలుగుతారు.
హ్మ్.
దాన్ని విశ్వనేత్రము అంటారు.
హ్మ్.
ఇప్పుడు మీకు మూడు నేత్రాలు ఉన్నాయి, కానీ మీకు రెండే కళ్ళు కనపడుతున్నాయి కదా. శివుడికి మూడు ఉంటాయి, మధ్యలో ఒకటి.
హ్మ్.
శివుడు ఎప్పుడు కళ్ళు తెరుచుకొని చూడ్డు, ఆ మూడోది కూడా.
హా!
మూడో నేత్రం అంటే మనో నేత్రం అంటారు.
హ్మ్.
కళ్ళు మూసుకున్నప్పుడు అది తెరుచుకుంటుంది.
జ్ఞాన నేత్రమా?
జ్ఞానేత్రం అంటే కూడా అనట్టు అంటారు ఏదో పాపం.
<giggles>
అది విశ్వ నేత్రము మీకు నాకు అందరికీ ఉంటుంది.
ఓకే.
శివుడొక్కడే మరి ఆయన అర్ధనారీశ్వరుడు కాదమ్మా, మనం కూడా అర్ధనారీశ్వరులమే, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా చిన్న మెదడు పెద్ద మెదడు ఒక బాడీ లెఫ్ట్ రైట్ పనిచేస్తుంది, సైంటిఫిక్గా ప్రూవ్డ్.
హ్మ్.
మన మెదళ్ళు రెండు, ఆ రెండు ఒక్కొక్క భాగానికి పనిచేస్తుంది.
అవును. హ్మ్.
దాన్ని అర్ధనారీశ్వర తత్వము యోగా.
ఓకే.
అది చాలామంది యోగా చేసేవాళ్ళు కూడా అర్ధనారీశ్వర తత్వం అంటే ఆ ఫోటోలు చూపిస్తారు శివుణ్ణి.
హ్మ్. హ్మ్. అవును. అంటే శరీర భాగం.
అది అది ఆల్రెడీ ఉన్నదాన్ని కాదమ్మా, మనలోనే ఉన్నది అని నేను చెప్తున్నాను.
హ్మ్.
ఇది కొత్త విషయం, అంటే పాత విషయమే నేను చెప్పడం, కొత్తగా ఎవరైనా స్వీకరించడం కోసం తేలిగ్గా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
అర్ధనారీశ్వర తత్వం ఉంది, శివుడికి మూడో నేత్రం మనకు కూడా ఉంది.
హ్మ్. ఓకే.
మనం కళ్ళు మూసుకొని ధ్యానం చేసేటప్పుడు అదే ఓపెన్ అవుతుంది.
హ్మ్.
విశ్వం అంతా చూస్తుంది, ఎన్ని లోకాలు ఉన్నా అన్నీ చూస్తుంది, ప్రయాణం చేస్తుంది, సోల్ ప్రయాణం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎవ్రీడే బాడీలో ఎనిమిది నుంచి పదకొండు సార్లు మన సోల్ బయటికి వెళ్తుంది. ఎప్పుడైనా గమనించారా మీరు? మీరు కాన్సన్ట్రేట్ చేయండి, తప్పకుండా మీరు గమనిస్తారు.
హ్మ్.
అయితే ఈ టెన్ మినిట్స్లో మీకు ఇందాక చెప్పిన థాట్స్ అన్నీ వెళ్ళిపోయి నిల్ థాట్స్ స్టేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు కాన్సన్ట్రేట్ చేస్తే విశ్వానికి కనెక్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఇంకా ప్రాక్టీసెస్ ఎలా చేయాలి, ఎంత తొందరగా ఏ విధంగా కనెక్ట్ అవ్వాలి, మీరే ఎనర్జీని పొందాలి. ఎవ్రీడే రీఛార్జ్ అవుతూ ఉంటాం మనం, అది ఏ పద్ధతిలో అవుతుంది, ఇవన్నీ నేను మీకు డీటెయిల్డ్గా చెప్తాను.
హ్మ్.
మరలా మీరు మీ కన్వీనియంట్ టైంలో. తర్వాత మీరు కారణ జన్మలు అనేటువంటి మొట్టమొదటి క్వశ్చను, మనమంతా ఒక పర్పస్ఫుల్గానే వచ్చాము, మిగిలిపోయిన పనులు చేయడానికి వచ్చాము.
హ్మ్.
ఒకే జన్మలో చేయొచ్చు, రెండు జన్మల్లో చేయొచ్చు, మీ ఇష్టం. పోస్ట్పోన్ కూడా చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
ఎలాగైతే దైనందిక జీవితంలో మనం కొన్ని అర్జెంటుగా చేస్తాం, కొన్ని ఇంకో నెల తర్వాత చేస్తాం, ఇంకోటి ఇంకో వన్ ఇయర్ తర్వాత చేస్తాం.
హ్మ్. హ్మ్.
పంచవర్ష ప్రణాళికలా తయారవుతుంది. ఆ సోల్కి అధికారం ఉంటుంది.
ఓకే.
అందుకని మీరు కారణంతోనే వస్తాము, కారణంతో వెళ్తాము.
హ్మ్.
నేను చెప్పేది చివరిగా బ్రహ్మాండమైనటువంటి విషయం, మీ జన్మ మీ చేతిలో ఎండ్ చేసుకోవచ్చు.
ఆహా!
ఇది చివరి బర్త్ చేసుకోవచ్చు.
ఓకే.
నా బర్త్ ఎప్పుడో నేను ఫిక్స్ చేసుకోవచ్చు.
హుహు.
భీష్మాచార్యుల్లాగా కాదు, భీష్ముడు వాళ్ళ మదరు తల్లి గంగా భవాని బ్లెస్ చేసింది, అందుకు ఆ శక్తి ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మనం కూడా యోగ సాధన చేస్తే భీష్ముడు కంటే తక్కువ కాదు అనేది ప్రూవ్ అవుతుంది, మన సాధ్యపడి తీరుతుంది.
సాధ్యపడుతుంది.
మీ చేతిలో ఉంది.
హ్మ్.
మీ యొక్క ఈ దేహంలో ఉండేటువంటి ప్రాణశక్తి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఈ బాడీని వాడుకోవచ్చు, తర్వాత వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఏ బాడీ అయినా వాడుకోవచ్చు.
ఓకే.
అదంతా యోగంలో ఒక క్రమ పద్ధతి ఉంది.
హ్మ్.
మీరు దాని గురించి ఒక ప్రత్యేకమైన డిజైన్ చేయండి. సోల్ ట్రావెలింగ్, సోల్ ఏంటి,
హ్మ్. మళ్ళీ మాట్లాడుకుందాం.
ప్రజలకి ఉపయోగకరమైనది ఏంటంటే how to connect యూనివర్స్, అది ఇంపార్టెంట్.
అవును. హ్మ్.
డబ్బులు ఇస్తే ఎవరు చెప్పరు.
<chuckles>
స్కూల్స్లో కూడా ఎడ్యుకేషన్ చెప్తారు, ఆత్మజ్ఞానం చెప్పరు, ఇది చెప్పరు.
హ్మ్. అవును.
ఇవన్నీ నేను మీకు ప్లాన్ చేస్తే ఒక వన్ ఆర్ టూ ఎపిసోడ్స్లో యోగిని సాధన సాధ్వి పొంది వాళ్ళకి ఆ యొక్క డివైనిటీ కళ్ళకి కొట్టొచ్చినట్టు కనబడిపోయి ఫీల్ అయ్యి యామ్ బ్రహ్మన్, బ్రాహ్మిన్ కాదు బ్రహ్మను నేనే ఆ యొక్క దివ్యశక్తిని అని తెలుసుకో.
అలాగే. హ్మ్. హ్మ్. బ్రహ్మ. ఓకే.
తప్పకుండా మీరు సాధనలో చేయండి.
హ్మ్.
నేను మీకు కావాల్సినవన్నీ కూడాను నాకు తెలుసు.
హ్మ్.
నేను ఎంతో మరి హిమాలయాల్లో వాటిలో తపస్సు చేశాను కొన్ని సంవత్సరాలు, నేను సాధించాను కాబట్టి చెప్పడం తేలిక.
అవును. అవును. హ్మ్.
మీరు ఇంత పెద్ద పుస్తకం మీరు ముందు పెట్టారనుకో, చదవడానికి ఒక నెలన పడుతుంది.
అవును.
నేను ఐదు నిమిషాల్లో ఆ పుస్తక సారాంశాన్ని మీకు ఇచ్చినట్టే ఈ ప్రాక్టీసెస్లో టెక్నిక్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే ఆ టెక్నిక్ని వాడితే కనెక్ట్ అయిపోవచ్చు.
హ్మ్. ఓకే.
ఈ లాస్ట్ బర్త్ కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అందరికీ తెలిసిపోతుంది ఫ్యూచర్.
ఓకే.
అదే ముఖ్యం కదా.
అవును. అవును.
రేపు ఏం జరుగుతుందో తెలియడమే ముఖ్యం.
హ్మ్.
అప్పుడు జాగ్రత్తగా ఉంటాం, మంచి పనులు చేస్తాం.
అంతే.
మనకేం తెలియకే ఎటో పోతున్నాం.
హ్మ్. <chuckles>
ఎనీవే, అందరికీ ఉపయోగకరమైంది తప్పకుండా. విశేషంగా ఆత్మ జ్ఞానాన్ని, మీరన్నట్టుగా కారణ జన్ముల రహస్యాన్ని విశేషంగా మనం మాట్లాడుకుందాం.
చేద్దాం. హ్మ్. హ్మ్. మాట్లాడుకుందాం మరొక మంచి ఎపిసోడ్.
శుభం అమ్మ,
thank you గురుగారు, ధన్యవాదాలు.
శుభం.